Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ముందుకు రావడం జరిగింది. మరి ఈ నెల చివరి శనివారంన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుగా ఈ జిల్లా నుంచి ఇక్కడి నుంచి మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసినట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి కేవలం ఇప్పటి వరకు కూడా ఎల్ వన్లో ఉన్న వారికి మాత్రమే ఇండ్లను మంజూరు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కానీ ఎక్కడా కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని అయితే ప్రారంభించలేదు. ఇక ఎట్టకేలకు ఎవరికి ఇబ్బంది లేకుండా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎల్ వన్ ఎల్ టూలకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి కూడా శ్రీకారం చుట్టింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇప్పటికే కూడా మనకు అక్కడక్కడ కూడా ఇండ్ల నిర్మాణాలను పూర్తి చేస్తున్నాం, త్వరలోనే పంపిణీ చేస్తామన్నారు. కానీ ఎప్పటికీ మనకు డేట్ అయితే ప్రకటించలేదు. ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ఎనిమిది లక్షల ఎనభై వేల మందికి ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ఏ తేదీ నుంచి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తారు, అలాగే ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి మనకు ఎవరికి డబ్బులు వేస్తున్నారు ఐదు లక్షల రూపాయలు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలుగా లబ్ధిదారులను విభజించి ఎల్ వన్ కింద సొంత స్థలం కలిగి ఉంటే ఐదు లక్షల రూపాయలను ఇల్లు కట్టుకోవడానికి ఇస్తూ ఉంది. ఎల్ టూ కింద సొంత స్థలము మరియు ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా ఎల్ టూ కిందకి తీసుకొచ్చి ఎల్ టూ లిస్టు ద్వారా వారికి మేలు చేస్తూ ఉంది. మరి ఎల్ త్రీ కింద చూసుకుంటే ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా మాకు ఇల్లు కావాలని చెప్పి కోరిన వారికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇండ్లను పంపిణీ చేస్తూ కూడా ముందుకెళ్తూ ఉంది. ఎవరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పేదవారు ఉండకూడదనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ నాలుగేళ్లలో కూడా మనకు దాదాపు ఇరవై లక్షల ఇండ్లను మంజూరు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవారందరికీ కూడా అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఇప్పటి వరకు కూడా మనకు చూసుకుంటే ఎల్ వన్ కిందనే రెండు విడతల ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. మరి ఎల్ వన్ కింద ఒక్కొక్క నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎవరైతే మనకు ఈ ఎల్ వన్ మరియు ఎల్ టూలకు సంబంధించి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఎల్ వన్లో ఉన్న వారికి ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లలో భాగంగా ఎల్ వన్ వారికి ఎక్కువ శాతం ఇండ్లనైతే ఇక్కడ మంజూరు చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ వీరికి ఇల్లు ఇచ్చినా కూడా కొంతమంది చిన్న చిన్న తప్పుల వల్ల ఈ ఐదు లక్షల రూపాయలనైతే తీసుకోలేకపోయారు. ముఖ్యంగా చూసుకుంటే నాలుగు వందల చదరపడుగుల నుంచి ఆరు వందల చదరపడుగుల లోపు మాత్రమే ఎల్ వన్ ఇంటిని నిర్మించాల్సి ఉంది. కానీ ఇక్కడ లబ్ధిదారులు ఏం చేస్తున్నారంటే నాలుగు వందల చదరపడుగుల నుంచి కూడా ఆరు వందల చదరపడుగుల పై నుంచి కూడా ఇల్లు నిర్మించుకోవడం వల్ల ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు లక్షల రూపాయలను వీరు కోల్పోవడం జరిగింది. ఎక్కువ శాతం మంది ఈ కారణంతో వారికి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం మంజూరు చేయలేదు. ఇక దీనిపైన ఈ నిబంధన మార్చాలని కూడా చెప్పినా కూడా మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారే ఇక్కడ ఖచ్చితమైనటువంటి మాట చెప్పడంతో ఇక వాళ్ళకైతే పైసలు రాలేదు. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేవలము మీకు ఎంత స్థలమన్నా ఉన్ని మీరు కేవలం నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు మాత్రమే ఇల్లు కట్టుకోవాలి. అలా కాదని మీరు ఎక్కువ స్థలంలో కనుక ఇల్లు కడితే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పైసలు అయితే ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి మొదట మనకు ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ ఎల్ వన్లో ఉన్న వారికి ఎట్లా డబ్బులు ఇస్తున్నారని చూస్తే ముఖ్యంగా బేస్మెంట్ ఎవరైతే పూర్తి చేస్తారో వారికి ముందుగా లక్ష రూపాయలు ఇస్తారు. అది కూడా ప్రతి సోమవారం కూడా ఈ లక్ష రూపాయలు పడుతూ ఉన్నాయి ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేస్తారో వారికి. ఇక రెండోదిగా చూసుకుంటే గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే అందిస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు స్లాబ్ వేసేటప్పుడు ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తారు. తర్వాత ఇల్లంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత మరొక లక్ష రూపాయలు ఇస్తారు. ఈ విధంగా నాలుగు విడతల్లో తెలంగాణలో ఎల్ వన్ కింద సెలెక్ట్ అయ్యి ఎల్ వన్ కింద సొంత స్థలంలో ఇల్లు నిర్మించుకుంటున్నటువంటి వారికి ఈ ఐదు లక్షల రూపాయలను ఇలాగా పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా కొన్ని లక్షల ఇండ్లను ఈ ఎల్ వన్ కింద లబ్ధిదారులకు రెండు విడతల్లో మంజూరు చేసినా కూడా కేవలం ఇప్పటి వరకు కూడా ఒక నాలుగు వందల ఇండ్లు మాత్రమే పూర్తిగా నిర్మించుకోవడం జరిగింది. ఈ నాలుగు వందల అంటే దాదాపు ఇప్పటికే మనం చెప్పుకున్నట్లు మనకు తొంభై కోట్ల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ లబ్ధిదారులకు కేటాయించడం జరిగింది. కేటాయించినా కూడా కేవలం నాలుగు వందల ఇండ్లను మాత్రమే ఇప్పటికీ పూర్తి స్థాయిలో నిర్మించుకోవడం జరిగింది. ఈ నాలుగు వందల ఇండ్లు కూడా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు అయితే చెప్పడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిచ్చి వారికి మాత్రమే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇక అట్లా కాకుండా మనకు ఎల్ టూలో ఉన్నవారి పరిస్థితి అయితే దయనీయంగా ఉంది. ఎందుకంటే వారికి సొంత స్థలం లేదు, సొంతం ఇల్లు లేదు, వాళ్ళు కిరాయి ఇంట్లో ఉంటున్నారు, అంటే అద్దె ఇంట్లో ఉంటున్నారు. మరి అద్దె ఇంట్లో ఉంటున్నటువంటి వారందరికీ కూడా సొంత స్థలం ఇవ్వాల్సి, సొంత స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాల్సిన బాధ్యత గత ప్రభుత్వం తీసుకుంది. అట్లే ఆ విధంగానే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ విధానాన్ని అవలంబిస్తూ వస్తుంది. గత ప్రభుత్వంలో ఏమైందంటే కేసీఆర్ గారు మనకు సొంత స్థలము లేనటువంటి, ఇల్లు లేనటువంటి వారికి డబుల్ ఇండ్లను నిర్మించి పంపిణీ చేశారు. అంటే గతంలో మనకు ఒక అపార్ట్మెంట్ మాదిరి నిర్మించి దానికి లిఫ్ట్ సౌకర్యం, మెట్ల సౌకర్యం అన్నీ కూడా కల్పించి అక్కడ ఇండ్లను మంజూరు చేశారు. ఫ్లాట్లుగా ఒక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లాగా ఇచ్చారు. మరి అదే విధానాన్ని కూడా ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక గత ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి రెండున్నర లక్షల ఇండ్లలో ఒకటిన్నర లక్ష ఇండ్లను ఆల్రెడీ లబ్ధిదారులకు గత ప్రభుత్వం కేటాయించేసింది. గత ప్రభుత్వం పోతూ పోతూ ఒక ఒకటిన్నర లక్షల ఇండ్లను లబ్ధిదారులకు ఇచ్చేసింది. మరి మిగిలినటువంటి ఒక లక్ష ఇండ్లల్లో పనులు జరుగుతూ ఉండే. మరి పనులు జరుగుతూ ఉంటే ఏమైందంటే ప్రభుత్వం మారిన వెంటనే కూడా ఆ కాంట్రాక్టర్లు ఆ పనిని ఆపేశారు, ఆ ఇళ్లను అసంపూర్తిగా వదిలేశారు. మరి మాకు పైసలు బిల్లులు పైసలు రాలేదు, ప్రభుత్వం మారిపోయింది, మీరు బిల్లులు పైసలు ఇస్తే మేము పని షురు చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడంతో అక్కడ పనులు ఆగిపోయాయి. ఈ డబుల్ ఇండ్లు పూర్తిగా ఆగిపోవడంతో ఇంతవరకు లేట్ అయింది మనకు. ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వము సొంతంగా కాంట్రాక్టర్లు మార్చడం లేకపోతే వాళ్ళని కొనసాగించడం చేస్తూ కూడా ఈ డబుల్ ఇండ్ల నిర్మాణాన్ని చాలా వేగంగా మనకు పూర్తి చేస్తూ ఉంది. చిన్న చిన్న పనులన్నీ కూడా సొంతంగా కలెక్టర్లే వెళ్ళి ఆయా జిల్లాల్లో ఎక్కడెక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయో, ఎక్కడెక్కడ చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు ఈ డబుల్ ఇండ్ల పంపిణీ అయితే కొనసాగుతూ ఉంది. మరి అంటే ఇవన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. మరి పూర్తి చేసి ఈ నెల చివరిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారి నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది లక్షల ఎనభై వేల మంది డబుల్ ఇండ్ల కంటే పదకొండు లక్షల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ దరఖాస్తులను వెరిఫికేషన్ చేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ డబుల్ ఇండ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసి కేవలం ఎనిమిది లక్షల ఎనభై వేల మంది మాత్రమే అర్హులని చెప్పి తెలంగాణ ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం ఇక్కడ డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ నెల చివరన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని జూలై నెలలో తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొలి విడత ఒక యాభై వేల మందికి జిహెచ్ఎంసీ పరిధి నుంచి కూడా మళ్ళీ అన్ని జిల్లాల పరిధిలో కూడా ఎక్కడెక్కడ ఇండ్లు పూర్తయిపోయా అవన్నీ కూడా గుర్తించడం జరిగింది. లిస్టులు అధికారులు సిద్ధంగా పెట్టుకుని ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతికి ఇస్తారు. మరి ఆయన పరిశీలించి ఓకే చెప్పిన తర్వాత జూలై నెలలో వారికి ఆ ఇంటి తాళాలు అప్పగించడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. అలాగే ఇంకా మన కొత్త ప్రభుత్వం ఒక చోట కూడా ఇంటి నిర్మాణాలను మొదలు పెట్టలేదు డబుల్ ఇండ్లను. మరి గతంలో మాదిరి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కాకుండా చిన్న ఇండ్లను నిర్మించి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జీ ప్లస్ త్రీ విధానంలో అంటే ground floor, first floor, second floor ఈ విధంగా మూడు అంతస్తుల భవనాలను నిర్మించి లబ్ధిదారులకు లిఫ్ట్ సౌకర్యం లేకపోయినా కూడా వాళ్ళు మెట్లు ఎక్కి దిగి వచ్చి వారి పనులు చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసి ఈ జీ ప్లస్ త్రీ విధానంలో ఈ డబుల్ ఇండ్లను నిర్మించి వారికి పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో చాలా చోట్ల ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి అక్కడ ఇంటి నిర్మాణాలను చేపట్టడానికి ప్రభుత్వం అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉందన్నమాట. మరి చివరి కేబినెట్ మీటింగ్లో దాన్ని కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎల్ టూ వారికి జూలై నుంచి ఖచ్చితంగా ఈ డబుల్ ఇండ్లను కేటాయిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ప్రస్తుతానికి ఎల్ వన్ వారికి ప్రతి సోమవారం కూడా మీరు ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసినటువంటి స్టేజ్ని బట్టి మీకు పైసలు అయితే అకౌంట్లోకి జమ చేస్తూ ఉన్నారు. మరి ఎల్ వన్ కింద ఎవరైతే లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారో వారు ప్రతి సోమవారం కూడా మీ యొక్క ఖాతా అనేది, బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అందులో పైసలు అనేది జమ అవుతాయన్నమాట. మీరు ఈ విధంగా మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు మరియు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.